హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం. ఈరోజు శనివారం అండి. నేనైతే మా భజన మండలి సభ్యురాలైనటువంటి పువ్వాడ లక్ష్మి గారని ఉంటారు, పెద్ద ఆవిడ. ఆవిడ వాళ్ళ ఇంట్లో శ్రీనివాస గానామృతం అనేటువంటి కార్యక్రమాన్ని అయితే పెట్టుకోవడం జరిగింది. దానికి రమ్మని మా భజనా మండలి సభ్యులు, వాళ్ళ కోడలు ఉండేటువంటి భజనా మండలి సభ్యులు అందరినీ ఆహ్వానించారు. అందరం అయితే ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యాము. అంతకుముందు నా వీడియోలో నేను చెప్పాను, శ్రీనివాస గానామృతం ఎలా చేస్తారు, మనం ఎలా పెట్టుకుంటే ఇంట్లో మంచి కార్యక్రమాలు, మనకి మంచిది, ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నా మనం ఏదన్నా అభీష్ట సిద్ధితో చేస్తే మనకి ఎటువంటి ఇది జరుగుతుందని చెప్పని చాలా అద్భుతంగా చేశారండి ఆ పూజా కార్యక్రమాలు అన్నీ కూడాను. మేము తర్వాత గానామృతం అయిన తర్వాత అందరూ పాటలు పాడారు. చిన్నపిల్లలు కూడా దాంట్లో సౌందర్య లహరి, నారాయణీయం, తర్వాత పాటలు ఎంత అద్భుతంగా పాడారో అవైతే నాకు మీకు చూపించాలనేటువంటి ఉద్దేశంతో యాజ్ టీజ్గా అలాగే పెట్టాను. అది వింటే మీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది అనమాట. ఇదే ఇంట్లో మనకి ఆంబోతికి అచ్చిపోస్తారన్నారు కదండి, ఆ కార్యక్రమం కూడా చేశారు. 3 రోజులు చేశారు. మేము ఈ కృష్ణుడి చెరువుకు వచ్చిన ఏరియాలో కొత్త అనమాట. నిజంగా నాకు ఆ అచ్చిపోయడం కార్యక్రమం చూశాను, నా కళ్ళారా చూశాను కదండి, అసలు ఎంత ఆనందం అనిపించిందో. ఏ పూజలైనా ఈ కుటుంబం చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు. నిజంగా ఉండడం కాదు, స్వామిని కొలవడం కూడా ఒక అదృష్టమే కదండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరే చూస్తే వీడియో మీకు అర్థమవుతుంది.
ఎంత వారైన కాంతరాజువేనని నిజమును తెలిపెను మాధవుడు. నా హృదయేశ్వరి లక్ష్మీదేవిని ఒకపడి మీరు చూసారాయన. చెట్టు పుట్టల నడుమకు స్వామి శేషాద్రీశుడి చేరెనుగా. అలసి సొలసి ఆదామరచి నిర్ధారము మై మరచి పుట్టని గూటిగా చేసుకొని పరితపించెను పరమాత్మ. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
బ్రహ్మ శివుడు ఆవుగా దూడగా మారుట.
నారాయణాయను నారదముని బ్రహ్మలోకమును చేరెనుగా. భృగుముని వలన జరిగిన గాథను తండ్రికి తానే తెలిపెనుగా.
భర్తవ శంకర బ్రహ్మదేవులు లక్ష్మీ కడకే తెంచే అలకలు మాని ఆలకింపు మన సాగర పుత్రిక సరియనియే. అందము చిందే ఆవు రూపమే తరించెనుగా బ్రహ్మదేవుడే. చూస్తూ శంకున దూకుచు చూడగా మారెను శంకరుడే. నుదుటన బొట్టు ముక్కుకు నట్టు కొప్పున పూలు తురిమెనుగా. చక్కదనాల చీరను కట్టి గొల్లభామగా మారెను లక్ష్మి. ఆవు దూడను తోలుకు వెళ్ళి చోళరాజుకే అర్పించి మందతో కలసి మేతకు వెళ్ళి శ్రీహరి చెంతకు తానేసి క్షీరధారలను పుట్టలో వదలి స్వామి ఆకలి తీర్చెనుగా.
క్షీరములిచ్చుట.
అది గమనించిన గోవుల కాపరి అతి కోపముతో పరుగెడుతూ కండ్రగొడ్డలని చేతను పూని ఆవును పట్టగా ఎత్తెనుగా. అది గమనించిన శ్రీ మహావిష్ణువు ఆవుకు అడ్డుగా తానే గొడ్డలి వేటు తలపై పడగా నెత్తుటి ధారతో తడిసెనుగా. అది చూసిన గోమాధవుడు చోళరాజు కడకే తెంచి కన్నుల వెంట నీరు కారగా దీనవదనముతో తినుచుండే. ఎన్నడు చూడని వింతను చూసి ఆశ్చర్యమునే పొందెనుగా. కట్టి కోట చుట్టూ దారులు వేసి కోట లోపల గదులను కట్టి లోటే లేని వసతులు చేసి వెండి పూతల గోడలు కట్టి బంగారు మూతల బురుజులు కట్టి విశాలమైన ద్వారము కట్టి ద్వారము చుట్టూ లతలను చెక్కి ఇందుక నీటి కొలనులు త్రవ్వి చక్కని పూల తోటలు వేసి చక్కని పంటల పైరులు పెంచి గోదాలనే నిర్మించే. దీపపు కాంతులు మిలమిల మెరియగ లక్ష్మీ కళతో విలసిల్ల చూసిన వారే బలిరాయనగా భూతల స్వర్గము నిర్మించే. వకుళ మాత వెంటరాగా నగర ప్రవేశమే చేసెనుగా. దశగల దీపములను పేరుగల జవరాలి పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరెంటాళ్ళ నడిమి పెళ్లి కూతురు, పేరెంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు. నీవు పేరు కొంచె సిగ్గుపడి పెండ్లి కూతురు. తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. తలంబ్రాల పెండ్లి కూతురు, విడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెల బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెల బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. తిరుదూరినప్పుడే పెండ్లి కూతురు, తిరుదూరినప్పుడే పెండ్లి కూతురు, పరిగెడలే ఇదిగో పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా జ్ఞానమైన పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. సతులాల శోభాన పాడరమ్మ ఉన్నది పని చూడి గుడుచనాచారి చూడరమ్మ సతులాల శోభానే.
తులసి దళాలు స్వామి.
శోభానే.
ఎలా ఉంది ఆరోగ్యం? బాగుందా? చక్కగా నా గారు ఇటు అయిపోయింది. పోసారు.
హరే శ్రీనివాస.
పోసారు మీరు.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా. ఒకరికి ఒకరి ఎదురు ఎదురుగా వధూవరులను కూర్చొని దోసిలి నిండా ముత్యాలు పోసి మంత్రాలెన్నో చదివితిగా. శ్రీనివాసుడు దోసిలి ఎత్తి పద్మావతి శిరమున పోసెనుగా. ముత్యాలన్నీ జలజలలాడి వింత సోయగములు తెచ్చెనుగా. పద్మావతి స్వామి శిరమున ముత్యాలన్నీ పోయగను. తెల్లని ముత్యాలు నీలపు కాంతితో వింతగా రంగులు మారెనుగా. పైన శ్రీనివాసుని దేహము పైన నవరత్నాలే రంగులు మారుతూ జలజలలాడెను ఆమె పోతూ సుందరమైన నృత్యము చూసి పిల్లలు మాత చీరలు ఎన్నో ఇచ్చి ఏడు వరాలే మురిసిపోయి భక్తుల మనసులో ఎన్నో కనులే చాలవు చెప్పుటకైనా మాటలు చాలవు. స్వర్ణ కిరీటము ఇచ్చే మగని మాట దాటవద్దు. నారాయణుడే పతి అయినాడు, ఎంతో పుణ్యము చేసినావు. పసుపు కుంకుమ నిండుగా పెట్టి పద్మావతినే పంపెనుగా. శ్రీనివాసుడే భార్యగా కూడి గరుడ వాహనమెక్కినాడు.
సూపర్ నాన్న.
నిష్కంపే నిత్యపూర్ణే నిరవధి పరమానంద పీయూషరూపే నిర్లీనానేక ముక్తావళి సుభగతమే నిర్మలా బ్రహ్మ సింధౌ కల్లోలోల్లాసతుల్యం ఖలు విమలతరం సర్వమాహుస్తదాత్మ.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. భూమోస్ఖలితపాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతాపరాధానాం త్వమేవ శరణం శివే.
శరణం శివే.
శివశక్తాయుత్యో యది భవతి సత్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి. అతస్త్వామాం రాజ్య హరిహర విరించాది కర్మకృత పుణ్యః ప్రభవతి అవిద్యానామంత.
తీసుకోండి తాయారు గారు, మీరు తీసుకుని తింటుండే నేను ముందు ఇవి తీసుకుంటాను. నా వీడియో కన్నా ముందు మీరు తినేస్తారు ఏంటి? నున్న వాళ్ళతే వాళ్ళు బోని యాక ఫంక్షన్లే ఫంక్షన్లు ఉన్న వాళ్ళకంట. దేవి గారు వాళ్ళ మనవరాలు వాళ్ళ అమ్మాయిల అప్పుడు ఓనీల ఫంక్షను. అక్క భోంచేవా ఏంటి? అల్లుడు వచ్చేస్తున్నాడు, పార్టీ లేవు. బాగున్నారు ఇద్దరు.